హరి, సంతకెళ్ళి గోంగూర తీసుకొనిరా, గోంగూర పప్పు వండుకుందాం.
మా నానమ్మ ఆర్డర్ ఇచ్చిందంటే మనం ఊరుకుంటామేంటండి? పొద్దున్నే సంతకెళ్ళానా, గోంగూరతో పాటు ఎర్ర కాల్పిచ్చి మంచి మినపట్టు కూడా తెచ్చానండి. టేస్ట్ అయితే భలే ఉందండి. మామూలుగానే మినపట్టు అదిరిపోయింది, ఇంకా అల్లం చట్నీతో తింటే ఇరక్కొట్టేసిందిలేండి. టిఫిన్ చేసిన తర్వాత మా పావని మా ఇద్దరికి కాఫీ పెట్టిచ్చేసింది. కాఫీ తాగేసి పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయాం. మధ్యాహ్నానికైతే వంట మొదలు పెట్టేశామండి. ఏ కూర అయినా సరే మా నాన్నమ్మ ఇరగదీసేద్దండి. పప్పు అయితే ఇంకా ఇంకా బాగుంటది. పప్పులో లైట్ గా నూనెసి కొద్దిగా ఉడికిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసి పెద్ద మంట పెట్టుకుని పప్పు బాగా ఉడికిన తర్వాత ఇసుక లేకుండా నీట్ గా శుభ్రం చేసుకున్న గోంగూర కూడా వేసేసి ఓ చెంచా పసుపు, కొద్ది కారం, కొద్దిగంటే కొద్దిగా చింతపండు వేసి ఇంకొంచెం సేపు ఉడకబెట్టేయాలండి. తర్వాత పప్పు అంతా బాగా ఉడికిన తర్వాత నీళ్లు సపరేట్ చేసి టేస్ట్ కి సరిపడగా ఉప్పేసి పప్పు మెత్తగా మెదిపేసి ఇందాక సపరేట్ చేసిన నీళ్లు కూడా వేసేసి కలిపేసి పక్కన పెట్టండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయతో సహా ఒక మంచి తాలింపేశారంటే పప్పు గోంగూర రెడీ. చల్లగాలికి ఇలా చెట్టు కింద కూర్చొని గోంగూర పప్పుతో అన్నం తింటే ఉందండి నా సామిరంగా, అదిరిపోయిందండి. మాటలేవింకా.